కాలయవనుడు మధురా నగరాన్ని ముట్టడించాడు. నేడో రేపో ఎల్లుండో మాగధుడు కూడా మన మీద దాడి సల్పుతాడు. కాలయవనుడు, జరాసంధుడు మిక్కిలి బలవంతులు. వారు పురం రెండు వైపులా చేరి పోరాడుతారు. అప్పుడు శక్తి కొలది మనమొక చోట యుద్ధం చేస్తున్నప్పుడు మరొకడు సందు చూసుకుని వచ్చి మన చుట్టాలందరినీ పట్టి చంపవచ్చు, లేదా పట్టుకొని పోయి చెరబట్టవచ్చు. జరాసంధుడు క్రూరకర్ముడు కాబట్టి వైరులు దండు విడియుటకు, పోరు సల్పుటకు వీలుగాని విషమ ప్రదేశంలో ఒక దుర్గం నిర్మించి అందులో మన వారినందరినీ ఉంచాలి. ఇలా ఆలోచించి శ్రీకృష్ణుడు సముద్రుణ్ణి అడిగి సాగర మధ్యంలో పన్నెండు ఆమడల పొడవు, అంతే వెడల్పు గల ఒక దుర్గమ ప్రదేశాన్ని సంపాదించాడు. దాని మధ్య అందరికీ అచ్చరువు కూర్చేటువంటి ఒక పట్టణం నిర్మించమని దేవశిల్పి అయినటువంటి విశ్వకర్మను ఆజ్ఞాపించాడు. వరుణుడు, దేవేంద్రుడు, కుబేరుడు, యముడు, బ్రహ్మ వీరి పట్టణాల కంటే దృఢంగా విశ్వకర్మ సముద్ర మధ్యంలో ఒక పురం నిర్మించాడు. ఆ పట్టణంలో ప్రాకారం ఆకాశానికి అప్పజల్లులుగా ఉంది. కందకం పాతాళం కంటే లోతైనది. దాని లోతు ఎంతో ఎవరికీ అంతు చిక్కదు. ఔన్నత్య విషయంలో కోట ఆకాశము కలహించుకుంటే అడ్డుపడి నిలిచిన వదరుబోతుల వలె కోట అగ్రభాగాన చుక్కల గుంపులు ప్రకాశిస్తూ ఉంటాయి. ఆ పురమందు చక్కని ద్వారములతో, తలుపులతో, గోడలతో, మంజూరులతో ముంజూరులతో, స్తంభములతో, గడియలతో, గడపలతో, వీధి అరుగులతో, కిటికీలతో, ముంగిళ్లతో, చావళ్లతో, వాకిటి గదులతో, పానీయశాలలతో కూడిన సౌధములు, కోటబురుజులు, ప్రాకారములు, మేడలు, రాజమార్గములు, సోపానములు హేమరత్నమయములై శోభా సమృద్ధితో సంపారుతూ ఉన్నాయి. ఆ పట్టణపు మేడల చివరి అంతస్తులో సూర్యాదిగ్రహములు సంచరిస్తూ ఉండటం వల్ల ఆ సమయాలలో అక్కడ నివసించే కన్యలు సిగ్గుచేత పురుషులతో క్రీడించడం మానేస్తూ ఉంటారు. ఆ నగరంలో విరివి అయినటువంటి వజ్రాలు, ఇంద్రనీలమణులు, బంగారం అనే వాటితో కట్టిన మేడలు మిద్దెల కిటికీల నుంచి నల్లని అగరు ధూప ధూమాలు వెలువడుతూ ఉంటాయి. అవి మేఘమాలికలచే భ్రమ కలిగిస్తాయి. అందుచే అక్కడ ఎత్తైన చెట్లు కొమ్మలపై చేరి నెమళ్ల గుంపులు నాట్యం చేస్తూ ఉంటాయి. సమీపాన సంచరిస్తుండి భవన ఉపరిభాగములందున్న బంగారు కలశాలలో సూర్యుడు ప్రతిబింబించగా చూచి నిర్ధారణ చెయ్యలేక సూర్యుళ్ళు పలువురున్నారని అక్కడి ప్రజలు భ్రమ చెందుతూ ఉంటారు. అక్కడి ఉద్యానవనాలలో నానావిధ వృక్షాలు, లతలు మదికి ఇంపుగొల్పుతూ మొగ్గలతో, పసరు మొగ్గలతో, అరవిరి మొగ్గలతో, విచ్చిన పూలతో, తేనెలతో, బోదెలతో, కొమ్మలతో, ఆకులతో, చిగురుటాకులతో, పూచిన లేగొమ్మలతో, ఊడలతో, దట్టమైన పుప్పొడితో, వేళ్లతో, పండ్లతో కూడినవై కమ్మని సువాసనలు విరజిమ్ముతూ ఉంటాయి.
ఆ పురిలో కలువలతో కమలములతో కూడిన సరస్సులు శ్రీకరములై జనుల మనస్సులను వశీకరించుతున్నవై పిల్లగాలులచే చెదరగొట్టబడిన విస్తారమైన నీటి తుంపరులు గలవై హంసలు మొదలైన పక్షులకు నివాసంగా ఉంటాయి. క్రొత్తపూల తావులను విరజిమ్ముతూ సురతశ్రాంతుల శరీరాల మీది చెమట బిందువులను తొలగిస్తూ ఉద్యానవనాల నుంచి వస్తున్న మలయమారుతం ఆ పట్టణ మందిరాలలో విహరిస్తుంది. బ్రహ్మత్వము తేలిక అవుతుందని బ్రహ్మదేవుడు పంతాలకు రాడు గాని వస్తే ఆ వీటిలోని విప్రులు బ్రహ్మ విద్యా చర్చల్లో అతణ్ణి చిక్కుపరచగలరు. ఆ పురిలోని బ్రాహ్మణులు సలిపే యజ్ఞములందు పొడమిన హోమధూమం ఆవరించడం మూలాన ఆకాశం నల్లబడింది. అంతేగాని సూర్యచంద్రాది గ్రహాలతో కూడిన ఇది అయినను అంబరం అలా కావడానికి మరో కారణం లేదు. ఆ నగరంలోని రాజకుమారులు ఆడిన మాట తప్పరు, అర్ధిజనులకు ధనమిచ్చుటలో వెనుదీయరు, పరకాంతల పొందుగోరరు, సమరంలో వెనకకు జారరు. సముద్రము రత్నాలకు నిలయమని పేరు బడసిందే గాని ఎవరికీ రత్నాలివ్వదు. మరి అదేమి రత్నాకరమో గాని ఇక్కడి వైశ్యరత్నాలు మాత్రం రత్నాలు కొంటారు, అమ్ముతారు. వారు నిజంగా రత్నాకరాన్నే జయించారు. ఆ నగరమందలి మదపుటి ఏనుగులు ఎత్తైనవి, తొండాలచే కొండ శిఖరాలనైనా పగలగొట్టగలవు. మదజలాలచే ఆడు తుమ్మెదలను మగ తుమ్మెదలను వశపరుచుకుంటాయి. అవి కొండల వంటి దేహాలు గలవి. ఆ పురిలోని అశ్వాలు అందమైనవి, వాయువేగ మనోవేగాలను జయించినవి, విజయము చేకూర్చేవి. మిక్కిలి చక్కని గుణాలు జాతీ కలవి. అవి భయరహితములు, అణుకువగలవి, శాత్రవ సమూహాలను హతమార్చేవి. ఆ వీటిలోని వీరభటులు పులులు, సింహాలు, శరభాలు, మత్తగజాల వంటి వారు. నానావిధ యుద్ధాలలో ఆరితేరిన వారు. ఆ పట్టణంలోని ప్రజలకు ఆకలి దప్పులు లేవు. గోవిందుని కరుణావశమున వారు దేవతలతో సమానులై తేజరిల్లుతుంటారు. పరీక్షిత్ మహారాజా విను, ద్వారకాపురిలో ప్రజలకు నందనందనుని వదనారవింద సందర్శనమందే అపేక్ష. గోవిందుని చరణాలు కొలుచుటలోనే వారు తలంపు కలిగి ఉంటారు. భగవద్విరుద్ధములైన పనులంటేనే వారు భయపడతారు. విష్ణుభక్తి యందే వారికి మైమరపు. చక్రధరుడిపై పద్యాలల్లి ప్రస్తు ప్రస్తుతించుట యందే వారు ఆనంద బాష్పాలు విడుస్తారు. శౌరి భక్తులంటేనే వారికి అభిమానం. అచ్యుతుని కంటే అన్యములైన లీలను లీలలను ఆచరించుట యందే వారికి లేమిడి. పురుషోత్తముని పూజించుట యందే వారు శ్రమపడతారు. పరమాత్మను పొందించని కుమార్గములే వారికి చెర. క్షణకాలం పద్మనేత్రుని విడిచితే వారు పరితపించిపోతారు. పరమేశ్వరుని కైంకర్యములందే వారికి పట్టుదల. మరియు శ్రేష్టమగు ఆ పట్టణంలో నివసించే శ్రీహరికి పారిజాత వృక్షమును సుధర్మ అనే దేవసభను దేవేంద్రుడిచ్చాడు. ఒక చెవి మాత్రమే నలుపు రంగు కలిగి తక్కిన వడలెల్లా తెల్లనై మనోవేగం కలిగిన గుర్రాలను వరుణుడిచ్చాడు. మత్స్యం, కూర్మం, పద్మం, మహాపద్మం, శంఖం, ముకుందం, కచ్చపం, నీలం అనే పేర్లు గల ఎనిమిది నిధులను కుబేరుడు ఒసగినాడు.
తక్కిన లోకపాలకులందరూ తమ తమ అధికారాల సిద్ధి కోసం మునుపు తమకు భగవంతుని అనుగ్రహం వల్ల లభించిన సకల విభూతులను మరల అచ్యుతునికే అతిభక్తితో సమర్పించారు. ఈ విధంగా విశ్వకర్మ పరమనైపుణ్యంతో పట్టణం నిర్మించి తన కళ్యాణ గుణాలతో ధరణిని సంతృప్తిపరిచిన వాడును, మహావిజృంభణం కలిగిన దుఃఖమనే ప్రవాహానికి నావ వంటి వాడును అయిన శ్రీహరికి సమర్పించాడు. ఈ విధంగా విశ్వకర్మచే నిర్మింపబడిన ద్వారకా పట్టణానికి శ్రీకృష్ణుడు తన యోగ మహిమ చేత మధురానగర ప్రజలందరినీ చేర్చి బలభద్రునకు తెలిపాడు. ఆయన అనుమతితో నందనవనం నుంచి వెలువడే ఐరావత గజం మాదిరి, మేరుపర్వత గుహ నుంచి బయలుమెరసిన వీర కేసరి మాదిరి, ప్రాగ్దిశ యందు ఉదయించే ప్రభాకరుని మాదిరి మాధవుడు మధురాపురం నుంచి వెడలన్నాడు. అతడు ఆయుధాలు లేకుండా వస్తుండటం కాలయవనుడు చూశాడు. కరిసంఘంబులు లేవు రావు తురగౌఘంబుల్ రథవ్రాతముల్ పరిసర్పింపవు రారుశూరులు ధనుర్బాణాసి ముఖ్యాయుధోత్కరముంబట్టడు శక్రచాపయుత మేఘస్ఫూర్తితో మాలికాధరుడొక్కండదే నిర్గమించె నగరద్వారంబునం కంటిరే. అలా చూచి కాలయవనుడు తన వారితో ఇలా అన్నాడు. ఏనుగుల గుంపులు లేవు, గుర్రాల పౌజులు లేవు, తేరుల బారులు నడవవు, శూరులు వెంటరారు, చాపము బాణములు ఖడ్గము మొదలగు ఆయుధాలు ధరింపడు, మెడలో హారం ధరించి ఇంద్రధనస్సుతో కూడిన మేఘం వలె శోభిస్తూ పట్టణద్వారం నుంచి ఒంటరిగా వస్తున్న అతణ్ణి చూశారా? నిరాయుధుడుగా వెళ్ళాడు కాలయవనుణ్ణి ఎదుర్కోవడానికి. ఆ కథ రేపు చెప్పుకుందాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.